మొన్న ఈ మధ్య ఎప్పుడో చికెన్ అన్నం పెడితేనంట, వామ్మో చాలామంది ఉన్నారు, ముందు నాకు పెట్టి తర్వాత సంగతి వాడి సంగతి చూసుకుంటాను. నీకు కింట వండిపోతాను రా, నువ్వు తినాలే కానీ అయిపోయిన తర్వాత కింట వండిపోస్తా నీకు. మా చెల్లెళ్ళు ఉన్నారు, చీముడు ముక్కు చెల్లెళ్ళు. ఏమనుకో మాకండి, చీముడు ముక్కు చెల్లెళ్ళని ఎందుకన్నానంటే, బకెట్ తీసుకెళ్ళి లోపల పెట్టింది చీముడు ముక్కుదా మంచిదా? ఇప్పుడు జనం తినేటప్పుడు తింటుండగా ఈ చీముడు ముక్కు దానికి 100 కోళ్ళు కోస్తా, నువ్వు తినాలే కానీ స్తోత్రం చెప్పాలి. ఆ కాసేపు ఆగితే, ఎందుకంటే ఎవరైనా కొత్త వాళ్ళు వస్తారు, చూస్తారు, అదిగో బకెట్లు దాచిపెట్టుకొని దున్నపోతులు తిన్నాడు తింటున్నారు అని మిమ్మల్ని తిడతారు. ఈ పాస్టర్ గారులు కట్టుందే లోపలికి వెళ్తున్నాయి. ఏనాడైనా పిడికిడి విత్తనములు చేతపుచ్చుకొని ఏడ్చుచూ పోవుచు ఇత్తువాడు సంతోషగానము చేయుచు పంట పనలు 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 మోసుకొని వచ్చును. ఎన్నిత్తాడు? ఇప్పుడు మనం ప్రార్థన అయిన తర్వాత దేంతో ఎత్తుతావు? పిడికిలేనా? ఎలా ఎత్తుతావు? పిడికిలు ఎత్తుతావు. ఇది దేవుని సన్నిధిలో విత్తిన విత్తనం. నువ్వు సారాయి కొట్లో ఇత్తిన విత్తనానికి రాదు. అర్థమవుతుందా? బట్టల షాపులో, అర్థమవుతుందా? వేలకు వేల రూపాయలు తగలబెట్టిన దానికి ప్రతిఫలం రాదు. గమనించాలి. పనికి మాలిన వాటన్నిటికీ వేలకు వేల రూపాయలు తగలబెట్టి, నీ పేరు ప్రఖ్యాతుల కొరకు ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ అయితే, ఓ చిన్న పిల్ల పుష్పావతి అయితే 10 లక్షలు 5 లక్షలు ఖర్చు పెట్టిన దానికి రూపాయి ప్రతిఫలం రాదు. వినాలి, అది దుబారా ఖర్చు అంటారు దాన్ని. నీ పేరు ప్రఖ్యాతుల కొరకు చేసే ఖర్చు. కొన్ని వ్యర్థమైన వాటికి విత్తుతావే, దానికి రాదు. దేవుని సువార్త కొరకు నువ్వు విత్తే ఆ విత్తనం పనలిస్తానన్నాడు దేవుడు. ఇది నమ్మకం, నమ్మో. నువ్వు విత్తే ఆ విత్తనం పిడికిలు. హల్లెలూయా. దేంతో ఎత్తుతాం మనం దేవునికి? దోశలతోనా పిడికిలతోనా? పిడికిలే, దోశలేం కాదు కదా. హల్లెలూయా. పిడికిలు.
అక్కడే గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6-7 వాక్యాలు ఏముంటుందంటే, వాక్యోపదేశము చేయువానికి, వాక్యోపదేశము పొందేటువంటి వాడు అన్నిటిలో మంచి పదార్థములన్నిటిలో భాగము ఇయ్యవలెను. స్తోత్రం చెప్పాలి. అవునా? ఇయ్యాలి కదా. స్తోత్రం చెప్పాలి. ఇది దాన ధర్మమా? ధర్మమా? ఇది ఆజ్ఞ. నువ్వు యేసుక్రీస్తుని నమ్మితే, నువ్వు ప్రభువుకే లోబడితే నీ సంపాదనలో భాగం ఇయ్యవలెను. 10వ భాగం కదా అది. అది ప్రభు చెబుతున్నమాట. ఆడెవడో మాటలిని పిచ్చి పనులు చేస్తే దయచేసి మీరు గమనించాలి. ఈ లోకములో ఏ భక్తులైనా సరే, ఏ భక్తులైనా సరే, నువ్వే దేవుడికి సంబంధించిన భక్తులైన కానుక ఇవ్వకుండా ఆ గుడిలో అర్చకులు బ్రతుకుతారా? మీకు అర్థం కాలేదా? వాడెవడో పనికి మాలినటువంటి వాడు దశం భాగాలు ఇస్తున్నారు. మీటింగ్స్ ఏంటి? వచ్చిన వారికి భోజనాలు ఏమిటి? పేదవారికి ఇచ్చే సహాయం కొరకు ఎక్కడి నుంచి వస్తుంది? అర్థమవుతుందా మీకు? పేదవారికి, తిండి లేనటువంటి వారికి, వస్త్రాలు లేనటువంటి వారికి, ఏమండి వలస వచ్చినటువంటి వారికి మనం భోజనం పెడుతున్నామే, వస్త్రాలు లేని వారికి ఎదవరాలకు వస్త్రాలు ఇస్తున్నామే. ప్రతి వారం ప్రతిరోజు కొన్ని వందల మంది ఇక్కడ భోజనం చేస్తున్నారే. 365 రోజులు, ఏమండి 365 రోజులు ప్రతిరోజు విపరీత విస్తారముగా భోజనం వండి, టిఫిన్ టైంకి వచ్చే టిఫినోడికి, భోజనం టైంకి వస్తే భోజనం, ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయి? మీరు విత్తిన దానిలో నుండే ఇవన్నీ వస్తాయి. అంతేగాని నాకు చెట్టు ఏమన్నా ఉందా? డబ్బులు కాసే చెట్టు? మీరు చెప్పాలి, స్తోత్రం చెట్టు ఉందా? నాకేమైనా సైట్ బిజినెస్లు ఉన్నాయా? నేనేమన్నా ప్లాట్లు బ్రోకర్నా? ప్లాట్లు అమ్మి కొంటున్నానా? బిల్డర్నా? లేదు విదేశాల నుంచి ఏమన్నా వస్తుందా? చెప్పండి, మీరు చెప్పండి. రా, నా బయోడేటా మొత్తం ఇస్తాను, ఎత్తుక్కో. సంఘం ఇచ్చేదాన్ని మనం ఖర్చు పెడుతున్నాం. దీనికి తగిన ప్రతిఫలం దేవుడు అంటాడు, సంతోషగానములతో పనలు మోసుకొని వస్తావన్నాడు. అది దేవుడు చెప్పే మాట. దేవుని మాట నమ్మినటువంటి వారు హల్లెలూయా చెప్పండి. నేను నిజం చెబుతున్నానా, అబద్ధాలు చెబుతున్నానా? బైబులు నమ్మేటువంటి వాడికి ఇది సత్యం, బైబులు నమ్మని వాడికి ఇది అసత్యం. యేసునే నమ్మడాడు, ఈ మాటలు ఎందుకు నమ్ముతాడు? పరలోకాన్నే నమ్మడు, వాడు ఈ మాటలు ఎందుకు నమ్ముతాడు?
ఎలా నమ్ముతాడండి? యేసుని నమ్మిన వాడికి బైబిల్ ప్రమాణం. ఈ బైబిల్ ప్రకారం బ్రతకాలి. నువ్వు విత్తిన దానికి ప్రతిఫలం దేవుడు పనులిస్తానన్నాడు, సమృద్ధి. నువ్వు విత్తకపోతే ఏం కోసుకుంటావో దాన్ని బట్టి నువ్వు ఆలోచించుకో. 4 హల్లెలూయా చెప్పగల గలతీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయం 8వ వాక్యం త్వరగా చూడు, టైం అయిపోతుంది. ఏలయనగా శరీరమును బట్టి ఇత్తువాడు శరీరమును బట్టి క్షయమగు పంట కోయును, ఆత్మను బట్టి ఇచ్చువాడు ఆత్మ వలన నిత్య జీవం అనే పంట కొన్ని కొట్టు చప్పట్లో, పక్షవాతం రాదు. ఎవరైతే చప్పట్లు గట్టిగా కొడతారో వాళ్ళ జీవితంలో పక్షవాతం రాదంట. నిజం. ఏయ్ ప్రభు కొట్టు. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. హల్లెలూయా. ఎంత స్వార్థం! దేవుడు కొట్టమంటే కొట్ల, పక్షవాతం రాదంటే మాత్రం కొట్ట. ఎంత స్వార్థం! ఇందులో కూడా స్వార్థమే. ఇదిగో ప్రతిసారి పక్షవాతం రాకుండా చప్పట్లు కొట్టండి, పక్షవాతం రాకుండా చప్పట్లు కొట్టండి అంటానా? నీ అంతటికి నీవే నీకు అవసరమైన మాట నీ గుండెను తాకినప్పుడు చప్పట్లు కొట్టాలా? ఆరాధన చేసేటప్పుడు చప్పట్లు కొట్టాలి. అప్పుడు ఏమైందంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఎక్కడెక్కడ క్లాట్స్ ఉన్నాయో ఒకటి అర ఉంటే ఎలా చెప్పాలి మీకు? హల్లెలూయా. ఇప్పుడు పైనుండి పైపులు వస్తాయా? బిల్డింగ్ మీద నుంచి పైపులు వస్తాయా? అక్కడక్కడ ఆగిద్దా? పైన నీళ్ళు పోస్తే ఏమైద్ది? చప్పట్లు కూడా అంతే. స్తోత్రం చెప్పాలి. మీరు కావాలంటే డాక్టర్ గారిని అడగండి. అంతవరకే కాదు, గుండెకి సంబంధించింది, కిడ్నీలకు సంబంధించింది, మెదడుకి సంబంధించింది అన్ని నాడులు, అదేంటి ఈ నరాలు వ్యవస్థ అరికాల్లో అరిచేతుల్లో ఉంటుందట. అందుకని ఈ కాళ్ళు ఒత్తించుకునేటప్పుడు బొటన వేలుతో ఒత్తుతారు, ఎందుకంటే అవన్నీ యాక్టివ్ అవుతాయి. చేతుల్లో కూడా అలా ఒత్తుట వలన ఈ మధ్యకాలంలో సూదులు గుచ్చుతున్నారు, గమనించారా? అదొక ఆకుపంచర్ ఏదో వైద్యం, ఆకుపంచర వైద్యం చేస్తున్నారు. ఇక్కడ గుచ్చుతున్నారు వీటన్నిటిలో యాక్టివ్ అవ్వడానికి. అందుకని చప్పట్లు కొట్టేటప్పుడు ఏమైందంటే ఈ నాళ్ళన్నీ నరాలన్నీ ఎక్కడికి ఉంటాయి? గుండెకి, కిడ్నీలకి, లివర్కి, కడుపుకు కూడా, అరుగుదల కూడా ఉంటుందంట చప్పట్లు కొడితే. అందుకని మర్యాదగా వచ్చినప్పుడల్లా ఏం చేస్తారు? నీ కడుపు బాగా పనిచేయాలంటే చప్పట్లు కొట్టండి, కిడ్నీలు పనిచేయాలంటే చప్పట్లు కొట్టండి, గుండె పనిచేయాలంటే చప్పట్లు కొట్టండి, యాక్టివ్గా ఉండాలంటే చప్పట్లు కొట్టండి. ఇంకా అవసరమైతే మీరు ఆరాధన చేసేటప్పుడు కాళ్ళల్లో కూడా బ్లడ్ సర్క్యులేషన్ జరగాలి కాబట్టి ఒకళ్ళ మీద పడకుండా అక్కడే ఎగరండి. స్తోత్రం చెప్పాలి. నిజం నేను చెప్తుంది ఎన్ని నిజమే. నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. వారానికి ఒకసారైనా చెయ్యి, యాక్టివ్ అయిపోతావు. యోగా చేయాల్సిన అవసరం లేదు, ఇంటికి వెళ్ళి. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. రెండోది, యోగా అనేటువంటిది అది మతానికి సంబంధించింది ఏమీ కాదు. నిజం చెబుతున్నాను నేను, అది మత సంబంధమైనటువంటిది కాదు. ఇప్పుడు మనం ప్రార్థన చేసేటప్పుడు ఇలా ఉంటామా? ఇలా ఉంటామా? చెప్పరేటమ్మా, ఇది ఎవరిది? ఇది ఏ దేవుడిది? దేవుడిది కాదు ఇది. ఇప్పుడు ఏలియా అనేటువంటి ఆయన తన రెండు మోకాళ్ళ సందున ఏం పెట్టాడు? తలకాయ పెట్టాడు. అర్థమైందా? హల్లెలూయా చెప్పాలి. నాకు రాదులే, నేను యోగాలు గీగాలు ఏం చేయనమ్మా. హల్లెలూయా ప్రార్థన చేసుకుంటాను. నేను అనేది ఏమిటంటే, నీ శరీరాన్ని వంచడానికి ఇష్టపడండి. స్తోత్రం చెప్పాలి. ఏమనుకోమాకండి, నిండు వందనాలు. ఇక నాకు అనవసరం, నేను ముందుకెళ్తున్నాను. ఆ శరీరమును బట్టి తువాడు క్షయమనే పంటను కోస్తాడు. ఆత్మను బట్టి తువాడు అక్షయత అనే నిత్య జీవం అనే పంటను కోస్తాడు. వినాలి అంటే ఇక్కడ రెండు ప్రజలు ఉన్నారు, రెండు బ్యాచీలు ఉన్నాం మనం ఇక్కడ. శరీర సంబంధులు, ఆత్మ సంబంధులు. శరీరానికి దొరికేది లేకపోతే వాడు చర్చికి కూడా రాడు. వాడికి శరీరానికే కావాలి, తినడానికి కావాలి, సౌకర్యాలు కావాలి, సుఖభోగాలు కావాలి, అన్నీ కావాలి. శరీరానికి ఏదో అది ఉంటే చాలు. ఈ లోకములో ఇద్దరు భక్తులు ఉన్నారు, శరీరానికి కావాల్సిన వాటిని మాత్రమే ఎతికేటువంటి వారు.
ఆత్మకు సంబంధించిన అక్షయత కలిగిన వాటిని ఎతికేవారు ఉన్నారు. అందుకని అలాంటి వారు శరీర క్రియలను చంపేస్తారు. ఆత్మ చేత శరీర క్రియలను చంపేస్తారు. వాళ్ళకి ఏం పంట వస్తుంది? నిత్య జీవం అనే పంట వస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు దేన్ని బట్టి ఎత్తుతున్నావు? శరీరమా నీలో పనిచేస్తుంది? ఆత్మ? శరీరమే పనిచేస్తే అసూయ వస్తుంది, గర్వం వస్తుంది, అహంకారం వస్తుంది, కామ క్రోధ మద మత్సర్యాలు ఉంటాయి. అవి ఉంటా ఉంటాయి. కోపం, చిరాకు. ఏమండి, శరీరాన్ని కొంచెం తక్కువైతే, కొంచెం సాంబార్ తక్కువైతే, సాంబార్లో ముక్కలు పడకపోతే కూడా బయటపడిపోతాం. అర్థమవుతుందా? ఎవడన్నా ముందు తింటే అన్న బయటపడిపోతావు. నాకు చాలదేమో చికెన్ వడ్డిచ్చేటప్పుడు అమ్మ సరిపోదేమో తల్లి, మనకు సరిపోదేమో, బకెట్ తీసి పక్కన పెట్టు. వెంకటేషు, జనం చాలామంది ఉన్నారు, 2 బకెట్లు పక్కన పెట్టు, మన చాలదు పరిచారకులకి అని అనదు. ఏంటది? ఆత్మ సంబంధులు అలా ఆలోచించరు. కడుపు కొరకు తిండి, తిండి కొరకు కడుపు, ఈ రెండింటికి ఈ రెండు నాశనం అయితే అన్నాడు. నేను మా పరిచారకులు చాలామంది చెబుతున్నాను, చాలా మంచోళ్ళు, చాలామంది మంచోళ్ళు. ఒకళ్ళారు నా సిగ్గు తెస్తున్నారు. మొన్న ఈ మధ్య ఎప్పుడో చికెన్ అన్నం పెడితేనంట, వామ్మో చాలామంది ఉన్నారు, ముందు నాకు పెట్టి తర్వాత సంగతి వాడి సంగతి చూసుకుంటాను అని ఒకడంటే నాకు ఎంత సిగ్గు అనిపించిందో, ఎంత సిగ్గు అనిపించిందో. మరి నీకు కింట వండిపోతాను రా, నువ్వు తినాలే కానీ అయిపోయిన తర్వాత కింట వండిపోస్తా నీకు, నువ్వు కాదులేవాయ్. బకెట్లు పక్కన పెట్టువాడిని చూస్తున్నా, ఎవరు ఎవరు అని ఇప్పుడే ఎంక్వైరీ చేస్తున్నాడు వాడు. మొత్తం మన పిల్లలకి పెట్టేద్దాం, స్తోత్రం చెప్పాలి. అయిపోయిందనుకో ముక్కుల్లో నుంచి వచ్చేటట్టు పెడతాను. ఎందుకంటే మన మీటింగ్లో అయిన తెల్లారి ముక్కుల్లో నుంచి వచ్చిందా రాలేదా చెప్పరేంట్రా? ఏ అదే తేపోతుంది అని దాని అర్థం ఏంటనుకున్నావు? రెండో మూడు అయ్యేసారు. కింట అంటే ఏటపోతులు ఎన్ని దిగినీరా? 6? 3 పెద్దయి, 6 చిన్నవి. ఎవరి కోసం? ఏమనుకోమాకండి, ఈ నెల రోజులు కష్టపడిన పిల్లల కోసం. మరలా చాలలేదు అంటే, ఏ మీటింగులోనైనా సరిపోలేదు మనకంటే వెంటనే మీకు ఏటపోతుంది తెప్పించుకోపిస్తా. కానీ సిగ్గు తీయొద్దు.
జనం ముందు ఏం చేయకూడదు? ఒకడు బుర్ర తక్కువడు, క్రమశిక్షణ లేనటువంటి వాడు చుట్టాలు వచ్చినప్పుడు,
అమ్మాయి నా పెట్టవా?
మరి నీకు తర్వాత పెడతాను, దండం పెడతాను పోరా. అమ్మ వాళ్ళందరూ తినేస్తున్నారమ్మా, నాకు పాశమే. అసలు తిన్నోళ్ళలాగా ఎగబడుతుంటాడు వాడు, సిగ్గు తీస్తాడు. అమ్మా ఈ పిల్లలు పుట్టకూడదమ్మా, ఈ పిల్లలు పుట్టకూడదమ్మా, కరువు పిల్లలమ్మా. ఒక్కొక్కడు చాలా హోందతనంగా, మమ్మీ అంకులో వెళ్ళిపోయిన తర్వాత తింటాం కదా, అంకులో వెళ్ళిపోయిన తర్వాత పెడతావు కదా. అవునా, అంకులో వెళ్ళిపోయిన తర్వాత పెడతాను, నేను అంతలకు బయట ఆడుకుంటా అని వెళ్ళిపోతాడు. ఆడు కదా క్రమశిక్షణ కలిగిన పిల్లోడు. హల్లెలూయా చెప్పగలరా? మా పిల్లలకు ఒక్కొక్కడికి 30 వచ్చినాయి, 35 వచ్చినాయి, 40 వచ్చినాయి, 50 వచ్చినాయి. అర్థం అవుతుందా? ఏం పోవట్లేదురా, ఈ బుద్ధి పోవట్లేదు. మా చెల్లెళ్ళు ఉన్నారు, చీముడు ముక్కు చెల్లెళ్ళు. ఏమనుకో మాకండి, చీముడు ముక్కు చెల్లెళ్ళని ఎందుకన్నానంటే, బకెట్ తీసుకెళ్ళి లోపల పెట్టింది చీముడు ముక్కుదా మంచిదా? ఇప్పుడు జనం తినేటప్పుడు తింటుండగా ఈ చీముడు ముక్కు దానికి 100 కోళ్ళు కోస్తా, నువ్వు తినాలే కానీ స్తోత్రం చెప్పాలి. ఆ కాసేపు ఆగితే, ఎందుకంటే ఎవరైనా కొత్త వాళ్ళు వస్తారు, చూస్తారు, అదిగో బకెట్లు దాచిపెట్టుకొని దున్నపోతులు తిన్నాడు తింటున్నారు అని మిమ్మల్ని తిడతారు. ఈ పాస్టర్ గారులు కట్టుందే లోపలికి వెళ్తున్నాయి. ఏనాడైనా మాకు దీమని అడిగామా? మీకు అందరికి పెట్టిన తర్వాత అర్థమవుతుందా? చాలాసార్లు ఆ కుండ ఊడిసి, మా చిన్న పద్మక్కో పెద్ద పద్మక్కో ఏమండి, కుండ ఊడిసి ఆ గ్రేవీ వేస్తే ఆ గ్రేవీ తిన్న దినాలు చాలా ఉన్నాయి. స్తోత్రం చెప్పాలి. ఓకేనా? శరీరానికి ప్రాధాన్యత ఇవ్వద్దు, నిత్య జీవాన్ని కోల్పోతావు. ఆత్మకు ప్రాధాన్యత ఇవ్వండి, నిత్య జీవం అనే పంటకు వస్తావు.